మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎవరైనా కానివ్వండి, మనకి నచ్చితే ఒకలా ఉంటాం, నచ్చకపోతే ఒకలా ఉంటాం. మనకి ఇష్టం ఉన్నప్పుడు ఒకలా ఉంటాం, ఇష్టం లేకపోతే ఒకలా ఉంటాం. నేను అదే చెప్తున్నాను, నోటికి కళ్ళెం పెట్టుకోమన్నది వాక్యం. మనకి నచ్చినప్పుడు ఒకలా ఉండి నచ్చనప్పుడు ఇంకోలాగా మాట్లాడామనుకోండి, అది ప్రేమించినట్టు కాదు. వాక్యం కూడా, దేవుడు కూడా ఒక క్రైస్తవుడు ఎలా ఉండాలి, ఒక ప్రేమికుడు అంటే తన తోటి వాడిని ప్రేమించేవాడు ఎలా ఉంటాడో కూడా వాక్యమే చెప్పింది. ఎలా ఉంటాడంట సామెతల గ్రంథము చూడండి, ఎలా ఉండాలో ఎలా ఉంటాడో ఒక మంచి స్నేహితుడు. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనం.
ప్రేమను వృద్ధి చేయగోరు వారు
ప్రేమను వృద్ధి చేయుగోరువారు
తప్పిదములు
తప్పిదములు దాచిపెట్టును, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును.
దాచిపెట్టును. జరిగిన సంగతి
ప్రేమను వృద్ధి చేయువాడు ఏం చేస్తాడంటండి? తప్పిదములు దాచిపెడతాడు. ఇప్పుడు ఎవరైనా నా పట్ల ఒక తప్పు చేశారనుకోండి, నేను వాడిని ప్రేమించినప్పుడు వాడిని తప్పిదాలను నేను దాచిపెట్టాలి. అంటే ఇదిగో వీడు ఇలా చేశాడు, నా విషయంలో ఇలా నన్ను బాధ పెట్టాడు, నా గురించి ఇలా మాట్లాడాడు, లేకపోతే నా గురించి ఇలా చేస్తున్నాడు, నన్ను బాధ పెడుతున్నాడు అని నేను 10 మందిలో పబ్లిక్గా చెప్పకూడదు. వాడి మార్పు కోసం నేను ఆలోచించాలి, వాడికి బాధ కలగకుండా చూడాలి. ఆ తప్పిదాలు ఏమైనా ఉంటే దాచిపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రేమిస్తున్నాను, నా స్నేహితుడు అంటే నాకు ఇష్టము, లేకపోతే నా బంధువు అంటే నాకు ఇష్టము అని నేను అనుకున్నప్పుడు, దేవుడు చెప్పిన మాట నేను ఫాలో అవుతున్నప్పుడు ఆ తప్పిదాలు దాచిపెట్టాలి. కానీ మనుషులకు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, ఇష్టం ఉన్నప్పుడు నచ్చినట్టుగా మాట్లాడి, నచ్చనప్పుడు ఇదిగో వీడు ఇలాంటోడు అలాంటోడు, ఇలా చేశాడు అలా చేశాడు, లేకపోతే ఆ రోజు ఇలా చేస్తాం నేను చూశాను అని మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి జరిగిన దాని గురించే మాట్లాడుతూ, ఒకవేళ అది చేసి తప్పని ఒప్పుకొని మానేసినా కూడా జరిగిన దాన్నే మరలా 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 రిపీట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఆ వ్యక్తి ఏమవుతాడండి? దూరం అయిపోతాడు. అదే మిత్రభేదము అంటే ఒక భేదం వస్తుంది, స్నేహితుల మధ్య ఒక వైరం వస్తుంది, అక్కడి నుంచి ప్రేమ పోయి పగ, లేకపోతే కుట్ర, ఇలాంటివన్నీ వచ్చేస్తూ ఉంటాయి.
ఎవరి వలన వస్తుంది అంటే తప్పిదములు దాచి పెట్టకపోవటం వల్ల. తప్పిదములు దాచిపెట్టడం అంటే మళ్ళీ ఇంకోలాగా అర్థం చేసుకోకండి. తప్పిదములు అని అంటే ఆ వ్యక్తి బాగు కోసం మనం బయట పెట్టకుండా జాగ్రత్తగా ఉంటూ అతనితో మాట్లాడుతూ మంచి దారికి తీసుకురావాలి. అది మానేసి 10 మందిలో అల్లరి చేస్తే వాడు ఇంకా రెచ్చిపోతాడే తప్ప తగ్గడు. అది ఎవరు చేసే పని అని అంటే ప్రేమను వృద్ధి చేసేవాడు అలా దాచి పెడతాడండి. కానీ మనకున్న అలవాటు అది కాదు. చిన్నప్పుడు మా అమ్మ, మా చిన్నమ్మ, అంటే మా ఇల్లు తాటాకిల్లు ఉండేది, దాని వెనకాల మా చిన్నాన్న ఇంకొక ఇల్లు కట్టుకున్నాడు, తాటాకిల్లు అది కూడా. ఇద్దరు ఉండేవారండి. ఇష్టపడి ఇచ్చింది మా అమ్మ కట్టుకోమని స్థలం, కట్టుకున్నారు. కొన్నాళ్ళు చాలా బాగా కలిసి ఉన్నారు, అక్క అక్క అంటూ. మెల్లగా వచ్చింది ఏదో ప్రాబ్లం. వచ్చిన దగ్గర నుంచి ఇంకా చూడండి, ప్రతిరోజు గొడవ కిందే ఉండేది. కుక్క వచ్చింది అనుకోండి, దొంగ మొండ అని కుక్కను వంకెట్టుకుని తిట్టడం, అదిగో నన్ను అలా తిట్టింది అని ఆవిడేమో పిల్లిని వంకెట్టుకుని తిట్టడం, తగిలెడిపోయేదండి ప్రతిరోజు. ఈ పక్క నుంచి కేకలు, ఆ పక్క నుంచి కేకలు. ముందు బాగానే ఉన్నారు, కలిసి ఉన్నారు, ఇష్టపడే ఇచ్చింది మా అమ్మ స్థలం కట్టుకోమని. కొన్నాళ్ళకి ఏదో వచ్చింది, ఇంకా అక్కడి నుంచి పిల్లిని వంకెట్టుకుని, కుక్కను వంకెట్టుకుని, దాన్ని వంకెట్టుకుని, దీన్ని వంకెట్టుకుని గొడవలే గొడవలు. ఇది మనకున్నటువంటి ఒక ప్రాబ్లం. అలా ఉండకూడదండి, అలా ఉండకూడదు. ఏదైనా సరే జాగ్రత్త కలిగి ఉండాలి. అప్పుడంటే తెలియకున్నాం, ఇప్పుడు తెలుసు మనకి, వాక్యం తెలిసింది. ప్రేమించమన్నాడు, మన నోరు దేవుడిచ్చాడు. ఏది పడితే మాట్లాడకూడదు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. ఎదుటివారి ప్రేమ, ఎదుటివారిని ప్రేమిస్తున్నాము అని అంటే వారిని బాధ పెట్టకుండా ఉండేలాగా మన మాట తీరు ఉండాలి ఎప్పుడైనా సరే. అభ్యంతరాలు రాక మానవు అంటది వాక్యం, మత్తయి సువార్తలు అంటాడు. అభ్యంతరాలు రాక మానవు, వస్తాయి. సందర్భం బట్టి మనుషులు మనం వస్తాయి, ఎప్పుడైనా రావచ్చు, ఎక్కడైనా రావచ్చు, మన కుటుంబ సభ్యుల మధ్య కావచ్చు, ఎక్కడైనా రావచ్చు. కానీ వచ్చినప్పుడు కొంచెం ఆలోచించుకుని మాట్లాడితే అవతల వాళ్ళకి మేలుకరంగా ఉంటుంది, మనకి మేలుకరంగా ఉంటుంది. ఇదంతా దేవుని యొక్క చిత్తం అండి. దేవుడు మనకి అనుగ్రహించినటువంటి నోరు అనే ఒక అవయవం వెనక దేవుని చిత్తం. ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనేది దేవుడు ముందే ప్రతి విషయాన్ని మనకు నేర్పిస్తున్నాడు. ప్రతి విషయాన్ని, ఇదిగో నీ నోటి వెంట కృతజ్ఞతావచనమే రావాలి, ఎదుటివాడికి మేలు కలిగేలాగా ఏం మాట్లాడాలి, మేలు కలిగేలాగా మంచి మాటలే మాట్లాడాలి.
ఏది ఎలా పడితే అలా కాదు. సరే, ఒక ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు మీకు మీ స్నేహితులకి ఎవరికో ఒక అభిప్రాయ భేదం వచ్చింది. వచ్చిన ఆ వ్యక్తి మీ ఇంటికి వస్తున్నాడు, మాటలు వచ్చినాయి ఏమో అనుకున్నారో అయినా మీ ఇంటికి వస్తున్నాడు. మీ ఇంటికి వచ్చాడు అని అంటే దాని అర్థం తనను తను తగ్గించుకున్నాడని ఆలోచించాలి మనం. లేదా మీ మీద ఉన్న ప్రేమతోనో గౌరవంతోనో వస్తున్నాడో అని ఆలోచించుకోవాలి. లేదు ఇంకొక మాట అనొచ్చు, మొహమాటంతోనో చుట్టుపక్కల లేదని అనుకుంటారనో రావచ్చు కదా అని అంటే, ఏదో ఒక రకంగా వస్తున్నాడు మీ ఇంటికి. వచ్చినప్పుడు వచ్చాడు కదా అని ఏదో వంక పెట్టుకుని మాట్లాడి, లేదా ఏదో ఎవరినో తిట్టినట్టుగా తిడుతూ ఉన్నాడు ఉన్నారు అనుకోండి, ఆ తర్వాత మళ్ళా వస్తాడా? వస్తారా వాళ్ళు మన ఇళ్ళకి? ఆలోచించాలి. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు, లేకపోతే మనతో ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు, వారు మాట్లాడుతున్నారంటే సరే వాడే మాట్లాడుతున్నప్పుడు మనం ఎందుకు మాట్లాడకుండా ఉండడం, లేదంటే ఏదో ఒకటి అనేసి వాడు బాధ పెట్టడం అనకూడదు అని ఆలోచించుకోవాలి. ఇంకొకటండి, ఇంకొక ప్రమాదం కూడా ఉంది. ఏంటో చెప్పమంటారా? ఎదుటివాడు ఒకవేళ క్రైస్తవుడు అయితే, దేవుణ్ణి నమ్ముకున్నవాడు అయితే, మన మీద మన వల్ల బాధ కలిగినా కూడా అవతలివాడు క్రైస్తవుడై ఉండి మన దగ్గరకు వస్తున్నాడు అనుకోండి, మనతో మాట్లాడుతున్నాడు అనుకోండి, దాని అర్థం ఏంటో తెలుసా? దేవునికి లోబడి ఉన్నాడని అర్థం. దేవుడికి లోబడి దేవుని మాటను గౌరవించి అతను వస్తున్నప్పుడు, లేకపోతే వాళ్ళు వస్తున్నప్పుడు వచ్చారు కదా అని వాళ్ళని లోకు చేసి మనం ఏదైనా ఒకవేళ మాట్లాడి బాధ కలిగిస్తే ఇప్పుడు ఆ శిక్ష అటు వెళ్దు, మన మీదకి వస్తుంది. ఎందుకంటే ఎదుటివాడు దేవునికి లోబడి రావచ్చు, అది కూడా మనకు తెలీదండి. ఎందుకంటే ఎదుటివాడి హృదయంలో ఏముందో కూడా మనం గమనించలేము. మనం ఎంతవరకు గమనిస్తామనంటే కేవలం పై పై రూపాన్ని బట్టే మనం గమనిస్తాం. కానీ హృదయంలో ఏముంది, వాళ్ళ హృదయంలో ఏముందో మనకు తెలీదు. తెలియనప్పుడు తొందరపడి ఏది పడితే అది మాట్లాడకూడదు. మీరు గమనించండి, శరీరానికి ఒక గాయం తగిలింది, దానికి ఏం చేయాలి అండి? మందు వేయాలి. మందు వేయడం మానేసి పుల్లతో కెలికారనుకోండి, ఏమవుతుంది? బాధ ఎక్కువ అవుతుంది, తగ్గదు. మనసుకు కూడా గాయం తగులుద్ది. తగిలినప్పుడు మందు వెయ్యకపోయినా పర్వాలేదు, మాటలతో గుచ్చి గుచ్చి చంపకూడదు. ఎప్పుడైతే మాటలతో మనం గుచ్చి గుచ్చి మాట్లాడి వాడు ఎదుటివాడు అట్ట ఇలా చేస్తామో వాడు శాశ్వతంగా దూరం అయిపోతాడు మనకి.
ఎందుకంటే మనసుకు తగిలిన గాయం అంత తొందరగా మానదు. ఆ మాటలు జ్ఞాపకం వచ్చిన ప్రతిసారి బాధ అనిపిస్తుంది. ఆ బాధ వచ్చినప్పుడు అవతలి వాడు మనల్ని ప్రేమించడు సరికదా, ద్వేషిస్తాడో, దూరం అయిపోతాడో. మనం దగ్గర చేసుకోవటం చాలా కష్టమైపోతుంది. తర్వాత ఒక వ్యక్తిని దూరం చేసుకున్న తర్వాత మళ్ళా దగ్గర అవడం అంటే జరిగే పని కాదండి. దేనిని బట్టి అని అంటే మనం మాట్లాడే మాట తీరుని బట్టి జరుగుద్ది. కాబట్టి ఎదుటివాడు ఈ వాడి హృదయంలో ఏముందో మనకి తెలియనప్పుడు తొందరపడి మనం మాట్లాడకూడదు. ఇదే నేను చెప్పేది, తొందరపడి మాట్లాడకూడదు. చూడండి, సామెతలు 14:13 ఏముందో చూడండి ఒకసారి. 14 అధ్యాయం 13 వచనంలో, ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును.
నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చు.
పైకి నవ్వుతూ ఉంటాడేమో, పైకి నవ్వుతూ మాట్లాడి ఉండొచ్చు, కానీ హృదయంలో ఏముందంట? దుఃఖం ఉండొచ్చేమో. కానీ మనకు తెలియదు కదా, దుఃఖంతో ఉన్నాడు లోపల, కానీ పైకి నవ్వుతూ కనపడుతున్నాడో మామూలుగా కనపడుతున్నాడో. ఇంకా బాధ పెట్టామనుకోండి, లోపల దుఃఖం ఆల్రెడీ ఉంది, ఇంకా మనం మాటలతో బాధపడితే ఏమైపోతాడండి? జాగ్రత్త అండి, ఆలోచించి మాట్లాడాలి. పై పై రూపాన్ని బట్టి మనం అంచనా వేయకూడదు. మన దగ్గరికి ఎందుకు వస్తారండి? ఏదో ఒక ధైర్యం వస్తుందనో, ఒక ధైర్యం చెప్తారనో, లేకపోతే ఒక ఆదరణ కోసమో మన దగ్గరికి వస్తారు. వచ్చిన వాళ్ళని మనం బాధ పెట్టకూడదు, బాధ పెట్టకూడదు. మళ్ళా ఇంకొక మాట చెప్తాను మీకు. మీ విషయంలో ఒక అన్యుడికి బాధ కలిగింది, అన్యుడికి బాధ కలిగింది. ఇప్పుడు ఆ అన్యుడు మిమ్మల్ని తిడుతున్నాడు, దూషిస్తున్నాడు. బాగా వినాలి. ఒక అన్యుడికి మీ విషయంలో ఏం జరిగింది? బాధ కలిగింది. ఆ అన్యుడు మిమ్మల్ని దూషిస్తున్నాడో, ద్వేషిస్తున్నాడో. ఇప్పుడు దేవుడు ఆ అన్యుడిని ప్రేమిస్తాడా, ద్వేషిస్తాడా? మీరు క్రైస్తవులు, అవతల వాడు అన్యుడు. వాడికి మీ విషయంలో బాధ కలిగి మిమ్మల్ని దూషిస్తున్నాడో లేదా మిమ్మల్ని ద్వేషిస్తున్నాడో, ఇప్పుడు దేవుడు వాడిని దూషిస్తాడా, వాడిని ద్వేషిస్తాడా? ప్రేమిస్తాడండి. కారణం ఏంటో తెలుసా? వాడికి దేవుడు అంటే తెలియదు కాబట్టి, తెలియదు కాబట్టి మాట్లాడుతున్నాడు. తెలిస్తే మాట్లాడ్డు కాబట్టి దేవుడు వాడిని ప్రేమిస్తాడు. ఇప్పుడు అదే రివర్స్లో ఆలోచించండి. ఒక అన్యుడు వల్ల మనకు బాధ కలిగింది, మనకు బాధ కలిగి మనం ఆ అన్యుడిని దూషిస్తున్నాం అనుకోండి, ద్వేషిస్తున్నాం అనుకోండి, దేవుడు మనల్ని ప్రేమిస్తాడా, ద్వేషిస్తాడా? ప్రేమించడు. అక్కడ కూడా ద్వేషిస్తాడు. ఎందుకంటే మనకు వాక్యం తెలిసి కూడా మనం దూషిస్తున్నాం, వాక్యం తెలిసి కూడా మనం ఎదుటి వాడిని ద్వేషిస్తున్నాం. అలాంటప్పుడు దేవుడు కూడా మనల్ని ద్వేషిస్తాడు. అంటే ఒక అన్యుడికి మనకి డిఫరెన్స్ కనిపించాలి.
తేడా కనపడాలండి. అన్నీ జాగ్రత్త కలిగి మాట్లాడాలి. అందుకే అన్నాడు, ఏ మాట్లాడుతున్నావో చూడు, పోకిరి మాటలా, బూతులా, సరస్వక్తులా, లేదా ఎదుటివాడికి బాధ కలిగించేటువంటి మాటలా, సూటిపోటి మాటలా, అవి రాకూడదు, ఇవి మీకు తగవు. ఏం మాట్లాడాలి? ఎదుటివాడికి మేలు కలిగేలా ఉండాలి మాట్లాడితే. ఎల్లప్పుడూ కృతజ్ఞతావచనమే రావాలి మీ నోటంట. కాబట్టి నోటికి కళ్ళెము పెట్టుకో, కళ్ళెము పెట్టుకో అని చెప్తున్నాడు.